రోడ్డుకి ఇరువైపులా గుల్మొహర్ పూల మొక్కలు ఆహ్వానాన్ని పలుకుతున్నాయి. ఉదయం ఆరు గంటలు. చల్లగాలులు హాయిని పంచుతున్నాయి. ఎంఎస్ రామారావు గారి సుందరాకాండ గానం మొబైల్లో వింటూ మా ఊరు మెట్టుపల్లి నుంచి ఎనిమిది కిలోమీటర్ల దూరంలో చుట్టూ కొండలు, టేకువనంలో హైవే నెంబరు అరవై మూడుని ఆనుకుని ఉన్న గండి హనుమాన్ ఆంజనేయ స్వామిని దర్శించుకోవడానికి కాలినడకన నేను నా మిత్రుడు బయలుదేరాం. ఉదయం పూట పక్షుల కిలకిల గానాలను హైవే మీద వేగంగా వెళ్ళే వాహనాలు ఖండిస్తున్నాయి. మా నడకేమో పడమర దిక్కు. వరద కాలువపై నిర్మించిన అంబేద్కర్ విగ్రహం మాకు ఆహ్వానం పలుకుతుంది. ఆ చివర బయటికి రావాలా వద్దా అని ఆలోచిస్తూ ఆకాశం పైన సూర్యుడు ఎర్ర తివాచి పరుస్తూ తెలంగాణ తల్లికి కొత్త కళని అద్దుతున్నాడు. పచ్చని పొలాలు, రోడ్డు పక్కన కాగితపూల మొక్కలు, వాటిపై నుండి వీచే గాలి నడకని మరింత ఆనందమయం చేస్తున్నాయి. ఆకాశానికి నుదుటి మీద అప్పుడే ఉదయించిన సూర్యుడు బొట్టు దిద్దుతున్నాడు. మరికొంతమంది ఆంజనేయ స్వామి భక్తులు కాలినడకన మాతో కలిశారు. అదిగో శ్రీరామచంద్రుడి ఎత్తైన విగ్రహం దూరం నుంచి ఆకర్షిస్తుంది. అంజన దగ్గరికి రానే వచ్చేశాం. హనుమంతుడి విజయోత్సవం, చిన్న హనుమాన్ జయంతిగా పిలువబడే అతిపెద్ద పండగ. ఫ్లెక్సీలు మాకు స్వాగతం పలుకుతున్నాయి. ఉదయం ఆరు ముప్పై, ఇంకా జనాల తాకిడి పెరగలేదు. పది దాటిందంటే కట్టలు తెగిన ప్రవాహంలా భక్తులు వచ్చి చేరతారు. గుడి స్వాగత తోరణం దగ్గర చిన్న వ్యాపారుల గుడారాలు. సాధారణ జనాలం మనకు ఇది పండగ. చిన్న వ్యాపారాలు చేసి బ్రతికే వీరికి ఇది బ్రతుకు తెరువు.
अरे वाह, तुम्हारा दुकान है? अरे
ఆంజనేయ స్వామికి హారతి ఇచ్చేశారు. మనం రావడం కాస్త ఆలస్యమైంది.
ఏం.
ఆంజనేయ స్వామి దీక్షాపరులు స్వాములు హారతి తీసుకుని బయటకు వస్తున్నారు.
జై శ్రీరామ్,
జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
శ్రీరాముల వారు కళ్యాణానికి ముస్తాబవుతున్నారు. సహజమైన కొబ్బరి ఆకులతో చేసిన పచ్చని పందిరి. ఇంకా ఒక గంట సమయం దాటిన తర్వాత కానీ మనం ఇక్కడికి వస్తే ఇంత స్థిరంగా వీడియో తీసుకునే వెసులుబాటు దొరికి ఉండేది కాదు.
ఎక్కడున్నాయి?
చిరు వ్యాపారులు వాళ్ళ బ్రతుకు తెరువులో మునిగిపోయారు. ఇవి గుడి పరిసర ప్రాంతాలు. గండి హనుమాన్ దేవస్థానం. ఇదండి గండిహనుమాన్ ప్రసిద్ధ పుణ్యక్షేత్రం. హైవే నెంబర్ అరవై మూడు. జై శ్రీరామ్.